Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, మన ఘనదేవుణ్ణి ఒక పాట ద్వారా ఘనపరుస్తాం. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే గాకింకెవ్వరు లేరని, నేనే గాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము అపోస్తుడైన పౌలు అబ్రహాము వంశస్థులను ఉద్దేశించి చెప్పినది. నేడు ఆయన మాట వింటే మీరు బ్రతుకుతారు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప మీకు చూపుదును అని యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో తెలియజేసింది పౌలు అక్కడ గుర్తు చేశాడు. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో ఇంకొక రీతిగా వారిని ఉద్దేశించి లేఖనాలను చూపిస్తూ వచ్చాడు. ఇదిగో, తిరస్కరించు వారలారా ఆశ్చర్యపడుడి, మన దినములలో నేనొక కార్యము చేసేదను, ఆ కార్యము ఒకడు మీకు వివరించినను మీరెంత మాత్రము నమ్మలేరు అనెను.
దేవునికి విధేయుడైన దావీదును ఆయన పవిత్రమైన వరములిచ్చి ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాద ఫలమే దావీదు వంశంలో నుండి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించాడు. ఈ విషయాలన్నీ అపొస్తలుడైన పౌలు సోదారణంగా ఇశ్రాయేల్ ప్రజలకు యేసుప్రభు వారి యొక్క సువార్తను ప్రకటించినా వారు నమ్మలేదు. పైగా బర్నబాను పౌలుని వారు విమర్శించారు, దూషించారు. స్త్రీలను రేపి వారు అక్కడి నుంచి పంపివేయనుద్దేశించి వారు నానా బీభత్సం సృష్టించారు. అప్పుడు పౌలు బర్నబాలు ఏం చేశారంటే, ఎంత వివరంగా యేసుప్రభు వారి గురించి నా విషయం తెలియజేసినా మీరు నమ్మట్లేరు కదా, మీ చేజేతులారా మీరే నిత్య నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు, నిత్య జీవాన్ని వదులుకుంటున్నారని వారి యొక్క పాద ధూళి అక్కడ దులిపి వెళ్ళిపోయారు. ఈ సందర్భంలో ఒక సంఘటన మనకు గుర్తుకు వస్తుంది. అదేంటంటే, ప్రపంచంలోనే అందమైన సిటీగా పిలువబడినటువంటి, రిచెస్ట్ సిటీగా పేరెన్నిక కాబడ్డ సిటీ అది లాస్ ఏంజల్స్. ఈ సిటీ మొన్ననే ఒక ఫంక్షన్లో దేవుడు లేని సిటీగా డిక్లేర్ చేసుకున్నారంట, గాడ్లెస్ సిటీ. ఎంత భయంకరమైన స్థితిలో ఆ సిటీ ఉందంటే, ఆనాడు సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి అవలక్షణాలన్నీ ఈ సిటీలో ఉన్నాయని బైబిల్ పండితులు ఈనాడు తెలియజేస్తూ వచ్చారు. ఈ సిటీ దుస్థితిని చూసినటువంటి ఒక సహోదరి, యేసు ప్రభు వారి యొక్క ఉగ్రత నుండి మిమ్మల్ని మీరు తప్పించుకోండి, యేసు ప్రభుని స్వీకరించండి, ఈ దురు అలవాట్ల నుంచి, ఈ యొక్క భయంకరమైన పాపపు జీవితాల నుంచి మీరు బయటికి రండి, ఆయన ఉగ్రత రాబోతున్నది, అగ్ని గంధకాలు ఈ సిటీ మీద దేవుడు కురిపిస్తాడని చెప్పినా వినలేదు. ఇంకా దేవుని హేళన చేశారంట. హేళన జోక్స్ వేసి యేసుక్రీస్తు ప్రభు వారి పేరు చెప్తూ నవ్వుకున్నారంట. ఏమైంది? లాస్ ఏంజల్స్ యొక్క స్థితి ఈనాడు మన కళ్ళారా చూశాం. పచ్చని స్వర్గధామం లాంటి గొప్ప సిటీ ఈనాడు వల్లకాడైంది, వల్లకాడైంది. దేవుని నమ్మిన బిడ్డలే అక్కడక్కడ వారికి దేవుడు కించింత నష్టం జరగకుండా కాపాడాడు. ఇది అద్భుతమైనటువంటి మిరాకిల్. ఆ సాక్ష్యాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు లాస్ ఏంజల్స్ యొక్క దీనస్థితి, దేవుని ఉగ్రతను సవిచూసినటువంటి ఆ సిటీ జరిగిన దాన్ని మనం ఈనాడు ఒక హెచ్చరికగా తీసుకోవాలి. ఈనాడు దేవునికి దూరంగా ఉన్నవారు ఎవరైనా సరే దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోలేరు. తస్మాత్ జాగ్రత్త. మనం ప్రభు సన్నిధిలో నిత్యం ఆయన మాట వింటూ, ఆయన కట్టడలను అనుసరిస్తూ, దావీదు వలె ఆయన హృదయానుసారుడని పేరు పెట్టి పిలిపించుకున్నటువంటి స్థితిని మనం కలిగి ఉందాం. దావీదుకి ఇచ్చినటువంటి పవిత్రమైన వరములను దేవుడు మనకు కూడా ఇస్తాడు. అది సత్యం. కనుక మనము మన కుటుంబాల్ని బహుజాగ్రత్తగా కాపాడుకుంటూ దేవుని పరిధిలో మనం జీవించడానికి ప్రయాసపడదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈనాడు మీరు మాకు ఇచ్చినటువంటి చక్కని వాక్యాన్ని బట్టి వందనాలు ప్రభువా. మేము కూడా ఈ హెచ్చరికను పొందుకుంటున్నాం. బహు జాగ్రత్తగా ఈ లోకంలో నీ కొరకు జీవించాలని. నీకు దూరంగా జీవిస్తే మేమేమీ చేయలేం. ఎన్నిసార్లు చెప్పినను వినని వాడు హఠాత్తుగా మరణం పాలవుతాడని నీ లేఖనాలు సెలవిస్తున్న రీతిగా సువార్త ప్రకటించిన ఆనాడు పౌలు ఇస్రాయేల్ ప్రజలు వినలేదు. ఈనాడు అమెరికా దేశంలో దేవుని సువార్త ప్రకటించిన వినలేదు, వారు అనుభవిస్తున్నారు. ఆయన మేము అలాంటి స్థితిలోనికి దిగజారిపోకుండా మమ్మల్ని కాపాడుమని, నీ కృప మా వెంట ఉంచి మీ వరములతో నింపి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.